చేపల కూరలోకి వచ్చేసి కరివేపాకు లేకపోతే అసలు చేపల కూరలో కరివేపాకు వేస్తేనే ఆ స్మెల్లే అసలు బాగుంటుంది.
ఏం చేపలు గురకలు కానంటున్నాయ్యా, కాదు ఏదో పెద్ద చేప అది. మనకేం వాటి గురించి తెలీదు, ఏం చేపలు ఏంది అనేది.
నాకు తెలీదు. చూడండి, చిక్కంగా అయితే పోస్తున్నాను. మళ్ళీ చేయటం పెట్టాను, మళ్ళీ చింతపండు తొక్కు చూడండి, అంత జాగ్రత్తగా పోసినా వస్తూనే ఉంటుంది అది. తలకాయ పైకెత్తుకుంది.
ఏం చేస్తున్నారు నా చూద్దాం. బండి ఏం చేస్తుందా, ఏం చేస్తున్నా?
ఏముంది, చేపలు తెచ్చాడు కదా నిన్న వాడు, కూర వండాలి కదా, అందుకని చేపల కూర వండుతున్నా.
చేపల కూర ఎప్పుడు మామూలుగా ఎంత మనం గ్యాస్ మీద చేస్తున్నాం కదా, గ్యాస్ మీద కాకుండా కొత్తగా కట్లు పొయ్యి మీద, అంటే మన పెద్దవాళ్ళ కాలంలో కట్లు పొయ్యి మీద చేసేవాళ్ళు కదా, అటు చేయి చాలా బాగుంటుంది అనుకుంటా.
మరి నేను అట్లాగే వండుతా, కానీ నువ్వు పొయ్యి పెట్టాలి కదా.
ఓకే మర్చిపోయా. అంటే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆడ ఒక పొయ్యి ఉంది, ఆ పొయ్యి మీద మనం పెట్టి చేయాలంటే అక్కడ కుదరదు అనమాట వీడియో చేసేదానికి. ఎక్కడైతే కొత్తగా అయితే పొయ్యి ఎక్కడ పెట్టుకున్నాం పొయ్యి.
ఆడే పెట్టేసి నీడగా కూడా ఉంది. అమ్మాయి ఎండకు నేను వండలేనయ్యా, అందుకని.
సరే
చూడండి, చింతపండు నానేసుకుంటున్నాను. ఈలోపు పొయ్యి అయితే పెట్టేసుకుందాం. ఆ రాళ్ళే పెడతావా? సిమెంట్ రాళ్ళు ఆ నీళ్ళ పెట్టు.
నేను పెట్టింది అంటే పెట్టావా పండగ
ఆడే అట్టే పెట్టు, ఎత్తుగా ఉంటే బాగా మంట తగిలిద్ది. ఫ్రెండ్స్, ఇంతకుముందు మేము ఇక్కడ అంటే పండక్కి అప్పచ్చలు చేసాం కదా, ఇక్కడ పెట్టేసరికి ఆయన కూడా అక్కడే పెడుతున్నాడు. ఎందో పొయ్యి మీద వండించుకొని తినాలని. చూద్దాం, గ్యాస్ మీద ఆయనకి రుచి తెలియట్లేదంట, అందుకని పొయ్యి మీద అయితే వండమంటున్నాడు. వండుదాం, ఏమైంది, నీళ్ళలోనే కదా.
సరిపోద్ది పొయ్యా, సరిపోద్దా?
సరిపోద్ది.
పొలాలు వచ్చేస్తుందా?
తెచ్చేయి. అక్కడ కూడా పొయ్యి ఉంది, కానీ పైన జామ చెట్టు ఉండడం వల్ల ఏమైనా పడతాయి అని ఇక్కడే పెట్టుకుందాం అనుకున్నాం. చూసారా, మనకి ఏమైనా అడిగితే చేయరు, కానీ వాళ్ళ పని అయితే అంత ఊపుగా చేసుకుంటారు.
అది కూడా కాదు ఫ్రెండ్స్, చాలా రోజులు అయిపోయింది చేపల కూర తిని, అందువల్ల అయితే ఇప్పుడు అరుణాచల్ అయితే అంటే మా వాడు ఈ మధ్య కూడా చేపలు ఆడకపోకుండా బయట పనికి వెళ్తున్నాడు.
వాడు నిన్నట్టు సెలవు ఉండి చేపలు తెచ్చిపెట్టాడు, అవి వండదామని తెచ్చాను. ఈలోపు ఆయనే వచ్చాడు పొయ్యి మీద వండమని. సరే,
అంటే గ్యాస్ మీద కాడికి కట్లు పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడాలి ఈరోజు అరుణ ఎట చేస్తుంది మరి.
నేను బాగానే వండుతాను.
సరే చూద్దాం, అది కూడా చూద్దాం. చూడు నీకు ఎంతవరకు సరిపోద్ది అనుకుంటే అంతవరకు వేసుకో.
కదా.
కావాల్సినవన్నీ తెచ్చి పెట్టేసుకుంటున్నావు అయితే.
ఒక్కొక్క దానికోసం ఏం తిరగాల, అన్నీ తెచ్చి పెట్టేసుకుంటే
అంటే ఎప్పుడు లోపలే కాబట్టి నేను లోపలే ఉన్నాను అనమాట.
అని ఉండదు. ఇంకా
అదేంది అదే
చింతపండు నానబెట్టాం కదా ముందుగానే.
ఏం చేస్తున్నా?
ఏముంది, చేపలు కడిగేసాను కదా, కూరగాయలు కోసి పెట్టుకుంటే అప్పుడు పొయ్యి మంటేస్తా. అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కదా. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
అవునవును.
ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చేపల కూరలోకి వచ్చేసి కరివేపాకు లేకపోతే అసలు చేపల కూరలో కరివేపాకు వేస్తేనే ఆ స్మెల్లే అసలు బాగుంటుంది. కావాలంటే మీరు ఎప్పుడైనా వేసి గమనించండి, చేపల కూరలో కరివేపాకు వేస్తే భలే వాసన వస్తుంది. అసలు ఆ వాసనకే తినాలనిపించింది.
అరుణ కావాలంటే చేపల కూరలో నాకు తెలిసి స్పెషల్గా మసాలా కూడా అయితే రెడీ చేసింది. చూద్దాం ఈ స్పెషల్ మసాలా కూడా వేస్తుందంట. అది ఏమేమి వేస్తుంది ఏందనేది అరుణ అయితే అడిగి తెలుసుకుందాం పోంగా పోంగా. అయినా ఫ్రెండ్స్ మీకు డౌట్ వచ్చిందా అరుణ దేని మీదకి వస్తుందో చూడండి. అసలు అది
<laughs> అది ఒకటైతే నేను ఇంకో దానికి ఉపయోగించుకుంటున్నాను. ఇది చపాతీ పీట మధ్యలో గుంట వచ్చేసింది, దీని మీద రుద్దడానికి కుదరదు, అందుకని నేను కూరగాయల కటింగ్కి ఉపయోగించుకుంటున్నా. వేస్ట్గా ఏది చేయకూడదు మనం,
అంటే రుద్ది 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 దాన్ని అనగొట్టేసాం అనమాట మేము.
అది మంచిది కాదు. కాకపోతే కూరగాయల కటింగ్కి అది మంచిది.
ఇప్పుడు ముందుగానైతే చింతపండు కూడా నలిపి పెట్టేసుకుంటున్నాం.
అంటే ఇది పొయ్యి మీద పొయ్యి మంటేసాను అనుకో, వేడెక్కువ అనుకో ముక్కలు మాడిపోతాయి. అందుకని ముందే చింతపండు బిసి పెట్టుకున్నాం అనుకో, అవి ఏగేలోపు పోసేయచ్చు. అంటే పలసంగా చిక్కగా బిసి పెట్టుకుంటేనే దానికి రుచి వచ్చింది. నాకు చేపల కూర అంటే మా అత్తకాడైతే నేర్చుకున్నాను నేను. మా అత్త అయితే బాగా వండిద్ది.
కావాలంటే రీసెంట్ వీడియోలో మా అమ్మ చేసింది కూడా చేపల పులుసు అయితే నేను పెట్టినాను, చూడండి కావాలంటే.
అవును, పాత వీడియోల్లో మా అత్తమ్మ చేసింది చేపల కూర అంటే ఉంది, చూద్దాం.
ఇంతకుముందు మా అమ్మ మామిడి తోటలో కూడా తెచ్చింది చేపల కూర, చాలా బాగుంది లేదా టిఫిన్ కేసుకొచ్చింది.
కానీ అది మనం తయారు చేసేసి పెట్టలేదుగా.
టిఫిన్ కేసుకొచ్చింది, అది కూడా పెట్టినాం వీడియో అనుకుంటా, బాగా కుదిరింది.
పెట్టున్నాం మామిడి తోట.
ఇంకోటి మేము ఎక్కువ ఏది తింటాం తెలుసా, పెద్ద పెద్ద చేపలు కూడా తినాం మేము. గురకలు జిలేబీలు అంటారు చూసావా, పైలెట్లు అంటారు చూసావా, అయ్యే నేనైతే ఇష్టంగా తింటాయి.
గురకలు, కొరమేను, అంతే.
నీకు చేపలలో ఏది ఇష్టం బాగా?
నాకు చిన్న చిన్ని వీటిని పక్కిలు.
నీకు పక్కిలైతే నాకు అయ్యే 5 లీటర్లు గురకలంటలా అయ్యే నాకు బాగా. అంటే మొదటి నుంచి మా అమ్మ అయ్యే అలవాటు చేశారు.
సరేలే, ఎవరిష్టం వాళ్ళది. ఫ్రెండ్స్, మీకు ఏ చేపలో కామెంట్ చేయండి. ముందుగా అయితే చేపలు కడుక్కున్నా.
ఏం చెప్పు, గురకలు కానంటున్నాయి అయ్యా. కాదు, ఏదే పెద్ద చేప అది. మనకేం వాటి గురించి తెలియదు, ఏం చేపలు ఏంది అనేది.
నాకు తెలీదు.
అంటే నిన్న కోసి ఫ్రిడ్జ్లో పెట్టలే, శుద్ధంగానే కడిగేసి ఉంటాయి. కానీ మనం కూడా ఒక తడక కడుక్కుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
ఎక్కువ కడిగినా సవదెళ్ళిపోద్దేమో.
చేపలు అయితే కడగటం అయితే అయిపోయింది. పొయ్యి అయితే మంట వేసేసుకున్నాను. గిన్నె అయితే పెట్టేసుకున్నాను, దబర గిన్నె. నూనె అయితే వేస్తున్నాను. నీచు కూర కదా, కొద్దిగా నూనె ఎక్కువే పట్టిద్ది. అయింది. జీలకర్ర ఆవాలు వేసేద్దాం. కొద్దిగా మెంతులు వేద్దాం, ఒక చిటికెడు. వీడియో ఎర్రగడ్డలు అయితే ఒక విషయం పంచుకోవాలనుకో, కరివేపాకు వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. అది కోసేవలేదని
అసలు కోసేవలేదు పచ్చిమిరపకాయలు అందుకే.
కోసాను. కాయలు కాయలు వేస్తాయి, పగులుతాయి.
అవును కరెక్టే.
అవి ఊరక ఘాటు పెట్టి వేసేస్తే ఒక్కొక్కళ్ళు ఆ పులుసులో ఉడికిన పచ్చిమిరపకాయ కొరుక్కో తింటారు, భలే ఉంటుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే తినడు, నేనైతే తింటా. నాకు వంట తెచ్చుకోవాలని ఫ్రెండ్స్. ఈ ఏగేలోపు ఇట్లా ఉప్పు కారం వేసేసుకుందాం. ఉప్పు చూసుకొని వేసుకుందాం, తర్వాత పులుసులో కావాల్సింది వేసుకుందాం.
పసుపు. చాలా రోజుల నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్కి అయితే ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అది నువ్వు చెప్తావా నేను చెప్పేదా?
ఏ విషయం
అదే ఇంతకుముందు మనం వీడియోలు పెడుతున్నాం కదా వాటి గురించి.
చెప్పు నువ్వే, అంటే నువ్వే చేస్తున్నావు కదా, చెప్పు.
వాళ్ళతో పంచుకుంటేనే మనకు సపోర్ట్ వస్తారు.
ఫ్రెండ్స్ ఇంతకుముందు మాకు తెలిసి తెలియక అంటే మామూలుగా మనకి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కదా, వ్యూస్ ఎక్కువ వస్తున్నప్పుడైతే అంటే ట్రాపింగ్ వీడియోస్ అవి ఎక్కువ మనకు వచ్చిన సబ్స్క్రైబర్స్ ఏంటంటే ట్రాపింగ్ వీడియోలకు వచ్చారన్నమాట. అంటే వ్యూస్ కూడా ఎక్కువ వస్తున్నాయి లేక మేము అవే పెట్టుకుంటూ వెళ్ళిపోయాము. కానీ బ్యాడ్ కామెంట్లు అయితే చాలా వచ్చాయి, చాలా వచ్చాయి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా మేము వాటిని మానేసి వ్లాగ్స్ చేస్తున్నాం కదా, వ్లాగ్స్
మేము కూడా ఆలోచించుకున్నాం అది వద్దు అని మేమే డిసైడ్ అయిపోయాం. అందుకని ఇటువైపు అవి ఆపేసి హంటింగ్ అనేవి ఆపేసి మామూలుగా లాక్స్ చేద్దాం అనుకుంటున్నాం. మీరు ఫుల్ సపోర్ట్ అయితే మాకు ఇవ్వాలి. మాకైతే పసుపు చాలలేదు అనుకుంటున్నాను, కొంచెం అయితే వేసుకున్నాం. చేపల కూర కదా, కొద్దిగా నీసు వాసన వస్తుంది.
ఈ దడ పేమెంట్తో కనీసం మైక్లోనే తీసుకోవాలా? మైకులు తీసుకోపోతే అంటే నువ్వు ఆడుండి నేను ఆడుండి వీడియోలు తీస్తుండే లేకే.
ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకో.
ఫ్రెండ్స్ నెక్స్ట్ పేమెంట్ అయితే మేమైతే మైక్లో అయితే తీసుకోవాలనుకుంటున్నాం. ఏ మైక్ బాగుంటుంది, తక్కువ బడ్జెట్లో ఏ మైక్ బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. మేమైతే
మాకైతే తెలియదు ఫ్రెండ్స్, కొంచెం మీరు మంచి మైక్ ఎంతలో వస్తుందో కొంచెం కామెంట్ చేయండి. మేమైతే తీసుకోవడానికి ప్రయత్నిస్తాం, మీకు దగ్గరగా ఉండి మాట్లాడటానికైతే ప్రయత్నిస్తాం.
అంటే మేము దూరంగా ఉన్నా కూడా దగ్గరగా వినిపిస్తాయి అన్నమాట మాటలు. చాలా మంది మీరు ఆడియో క్వాలిటీ కూడా చూసుకోండి అంటున్నారు కాబట్టి
అవును, కామెంట్లలో చాలా మంది పెట్టారు. చూడండి, నూనెలో అయితే ఇట్లా ఉడకాలి ముక్క.
ఎట్లాగా
ఇదిగో
అట్లా ఉడకాలన్నమాట.
ఆ కారం కూడా ఏగిద్ది అనమాట నూనెలో.
ఇప్పుడు ఇంతకీ స్పెషల్ మసాలా చేశానన్నావు, అసలు చేసావా లేకపోతే ఏందని కదా?
ఆల్రెడీ ఉంది, మసాలా చేసి పెట్టేస్తున్నాను. అంటే ఏం లేదు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంకోటి ఏంటిది, ఏంటిది, మెంతులు, జీలకర్ర, ఆవాలు, 4 ఐటమ్, ధనియాలు 4 కరెక్ట్గా సమంగా తీసుకొని వేపుకొని పొడి చేసి పెట్టుకుని వేసుకుంటే అసలు టేస్ట్ సూపర్గా ఉంటుంది. దాన్ని వేసి చూడండి, వేయకుండా చూడండి, మీకు టేస్ట్లో డిఫరెంట్ తెలిసిపోద్ది. చూడండి, నేను చిక్కంగా అయితే పోస్తున్నాను. మళ్ళీ చెయ్యి అడ్డం పెట్టాను, మళ్ళీ చింతపండు తొక్కు చూడండి, అంత జాగ్రత్తగా పోసినా వస్తూనే ఉంటుంది అది.
అంటే చింతపండు చిక్కగా పోసింది.
చిక్కంగా పోసుకుంటే తొందరగా చిక్కబడిద్ది కూర కూడా. అంటే చేప ముక్కలు ఎక్కువసేపు ఉడకవు. ఒక్కొక్కరు నీళ్ళు నీళ్ళుగా పోసి ముక్కలు చెదరైపోయిన దాకా ఉడకబెట్టి పోసుకునేది చిక్కగా పోసుకున్నామంటే చిక్కబడిపోద్ది కూర తొందరగా. తలకాయ పైకెత్తుకుంది.
ఇప్పుడైతే పులుసు పోసేస్తాం కదా, అన్నీ చూసుకోండి, ఉప్పు కారం అన్నీ చూసుకున్నాక మూత అయితే పెట్టేస్తున్నాను నేను.
ఇప్పుడు ఉడికిన తర్వాత చూద్దాం ఎట్లా ఉంటుంది.
కట్లు అయితే భలే మండుతుంది,
జామలు కట్టలు కదా, అడవిలో పుల్లలు కదా, గన గన గన.
బాగా తొందరగా అయిపోద్ది. సరే పొయ్యి ఆరిపోతే ఊదు, నేను అవన్నీ లోపల పెట్టుకొని మసాలా తెచ్చుకుంటా.
సరే సరే.
సరిపోద్ది. ఇంకా మళ్ళీ చూసుకోవాలి. ఒకసారి అయితే మూత తీసి చూద్దాం, ఉడకబట్టింది లేదో చూద్దామా.
బ్రీస్ వాసన భలే వస్తుంది అరుణ. మసాలా వేసేసా? అసలు మసాలా వేయకముందే ఎంత వాసన వస్తుందంటే కూర అయితే సూపర్గా కుదిరినట్టుంది. ఈరోజు అయితే ఒక పట్టు, మంచి పట్టు పట్టాలి అయితే ఈరోజు అయితే.
అంటే మెంతులు వేసాం కదా, అందుకని మెంతులు వేస్తే అసలు ఆ కూర ఏ కూర అయినా మంచి వాసన టేస్ట్ కూడా వస్తుంది. కానీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేయాలి. నువ్వు మసాలా వేయకముందే ఆ మాట అన్నావు, అయితే మా మసాలా అయితే దంచకముందే తింటావా?
ఇంకొంచెం ఉడికిన తర్వాత మసాలా వేస్తే బాగా సెట్ అయిపోద్ది.
చిక్కబడిపోద్ది పులుసు, చిక్కబడి. అబ్బో కట్లు అయితే బాగా మండుతున్నాయి. కూర అయితే మసాలా అయితే వేద్దాము. బాగా ఉడకబట్టేసింది.
బాగా ఉడికి పట్టేసింది. వాసన కూడా చూడు ఎంత బాగా వస్తుందో మసాలా వేయకముందే.
ఇదిగో మసాలా అయితే నేను చెప్పాను కదా ఇందాకలా, 4 ఐటమ్స్ కలిపి బాగా దోరగా వేపుకొని పొడి చేసేసుకొని వేసుకుంటారు. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, నాకైతే నచ్చదు, ఇదే అయితే వేస్తాను.
ఫ్రెండ్స్ మీరు వేస్తారు అల్లం వెల్లుల్లి పేస్ట్. అసలు చేపల కూర మీ స్టైల్లో ఎలా చేస్తారు అనేది కూడా కింద కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో. మేమైతే
ఇదైతే నెల్లూరు స్టైలే, మా అమ్మ మా అత్తమ్మ అందరిట్టగా చేస్తారు, మేము కూడా ఇట్టగా చేస్తాం. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ నాకు తెలీదు, ఇదే తెలుసు నాకు. ఇదైతే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే తిప్పుకొని పెట్టేద్దాము, అంటే మసాలా అంతా కలిసిద్ది కదా. చూడు చింతపండు పులుసు పోసాక ముక్క ముక్కగానే ఉంది. అంటే ఎక్కువ నీళ్లు పోసి పులుసులాగా పెట్టుకోకూడదు, మసాలా వేసామంటే చిక్కబడిపోద్ది. చూడండి చిక్కబడిపోయింది అప్పుడే. ఫ్రెండ్స్ మా వీడియో ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా అయితే లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొక 10 మందికి అయితే రికమెండేషన్ అయితే వెళ్తుంది. Please support me.
అంటే మీరు మాకు ఎంత సపోర్ట్ చేస్తారో మేము అటువంటి మంచి మంచి బ్లాగ్స్ అయితే చేస్తాం కూడా. ఇంకోటి ఏంటంటే మామూలుగా ఆ ట్రాపింగ్ బరిలోంచి అయితే మేము బయటపడిపోవాలనుకుంటున్నాం, అది మీ చేతుల్లో ఉంది.
అది
మీరు మాకు సపోర్ట్ చేశారంటే మేము దాంట్లోంచి బయటపడిపోతాం, మీ ముందుకు మంచి మంచి బ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాం.
వా కట్లు మండుతున్నాయి, స్టవ్ కూడా ఎంతసేపు అవ్వదేమో, తొందరగా అయిపోయింది.
అంటే కట్లు బాగా బాగా ఎండిపోవాలి, అందుకని ఘనంగా.
అయ్యా బాగా ఎండిపోయింది, దానికి తోడు జామాయిల కట్లు బాగా మండుతాయి. కూర కూడా దెబ్బకైపోయింది. నువ్వు 1:30 కన్నా అయిద్దాను, 1 గంటకి అయిపోయింది కూర.
అదే అదే
చూడండి చిక్కబడిపోయింది. ఇదిగో లాస్ట్ అయితే కరివేపాకు వేసుకొని దింపేసుకున్నాం.
లాస్ట్ ఫినిషింగ్ టచ్ అయితే కరివేపాకు వేసుకుని దింపి వేసుకుంటే
కరివేపాకు వేసుకొని దించేస్తున్నాను నేను.
తొందరగా దింపైతే,
అసలు చూడు మాడిపోయేటట్టుంది అసలు మంట చూడండి. అబ్బో
తొందరగా దింపైతే టేస్ట్ ఎలా ఉంటుందో చూసేసి చెప్పేయాలి. ముందు ఆకలేసేస్తుంది అసలు నాకు ముందు కూర చూడండి
చూడు
ఫ్రెండ్స్, దగ్గరకు కూడా వెళ్ళి చూద్దాం. చూసారు కదా ఎలా ఉందో చేపల కూర అయితే.
ఇప్పుడు ఇది పులుసుగా అనిపిస్తుంది మనకి, చల్లారిందంటే ఇంకా చిక్కగా అయిపోద్ది, బాగుంది.
అసలు ఇంకా ఇంకోటి ఏం తెలుసు, అసలు నైట్ నిద్ర కలిసి కానీ పొద్దున్నే కానీ తింటే చేపల కూర టేస్టే అసలు వేరే అసలు.
ఎదురు గడిస్తే టేస్ట్ వస్తుంది, కానీ అప్పుడు దాకా ఉండదు కదా మన ఇంట్లో.
అది అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye friends.